ఈరోజు దేవుని వాక్యము లూకాశుభవార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదవ వచనము వరకు. శిష్యులు ప్రభుతో, మా విశ్వాసము పెంపొందింపుము అని కోరిరి. మీకు ఆవగింజంత విశ్వాసమున్నచో ఈ కంబళి చెట్టును వేరుతో పెల్లగిలి సముద్రములో పడుము అని ఆజ్ఞాపించిన అట్లే జరుగును. అప్పుడే పొలము నుండి ఇంటికి వచ్చిన లేక మందను మేపి ఇంటికి వచ్చిన సేవకునితో, మీలో ఎవడైనా వెంటనే వచ్చి భోజనము చేయుము అని చెప్పునా? అట్లుగాక యజమానుడు అతనితో, వడ్డన వస్త్రములు ధరించి నాకు భోజనము సిద్ధపరపుము, నా భోజనము ముగియు వరకు వడ్డన చేయుము, వేచియుండుము, ఆ పిమ్మట నీవు వెళ్ళి భుజింపుము అని చెప్పును కదా. తన ఆజ్ఞను శిరసావహించిన సేవకునికి యజమానుడు కృతజ్ఞత తెలపడు కదా. అట్లే మీరు మీ బాధ్యతను నిర్వహించిన మీదట మేము అయోగ్యులమగు సేవకులము, మేము మా కర్తవ్యమును నెరవేర్చితిమి అని పలుకుడు అనెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.